హాయ్, హలో, నమస్తే, welcome to Voice of Manu. ఈరోజు మేమైతే అబ్జుల్ గాంధీకి వెళ్తున్నాము, అంటే చార్మినార్కి. అక్కడ చార్మినార్లో ఉన్న బేగం బజార్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ మేము స్టీల్ సామాన్ కొనడానికి అయితే వెళ్తున్నాము. స్టీల్ సామాన్ ఎందుకంటే మా కోడలి పెళ్ళి ఉంది. ఆ పెళ్ళిలో అయితే మనకి బాసనలు పెడతారు కదా, అవైతే మేము బేగం బజార్లో తీసుకుందాం అనేసి అయితే వెళ్తున్నాము ఈరోజు. మేమైతే ఈ షాప్లోనే తీసుకుంటున్నాము. ఈ షాప్ పేరు అయితే వచ్చేసి ఏఎస్ స్టీల్ స్టోర్ అని బేగం బజార్లో ఉంటుంది. ఇదైతే మన ఉస్మానియా హాస్పిటల్ నుంచి స్ట్రైట్ వస్తే సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్లోనే స్ట్రైట్ మీకు కనిపిస్తుంది ఈ షాప్ అయితే. ఈ షాప్కి రావడానికి గల కారణం ఏంటి అంటే, నా పెళ్ళికి కానీ మా అన్నయ్య పెళ్ళికి కానీ ఇందులోనే తీసుకున్నాము. అందుకనేసి మేము నా కోడలి పెళ్ళికి కూడా ఇందులోకి పట్టుకొని వచ్చిన వీళ్ళని. సామాన్లన్నీ అయితే తీసుకున్నాము. ఇవే మేము తీసుకున్న సామాన్లన్నీ. వీటన్నిటికీ ముప్పై ఐదు వేలు అయినాయి. బేగం బజార్లో షాపింగ్ అయిపోయినాక మేమైతే చార్మినార్కి వెళ్ళాము. ఎందుకంటే గాజులకి, చెప్పులకి, చిన్న చిన్న వాటి కోసం అయితే మేమైతే చార్మినార్ వెళ్ళాము. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలామంది ఉన్నారు చార్మినార్లో కానీ బేగం బజార్లో కానీ, చాలా అంటే చాలామంది ఉన్నారు.
ఇదైతే కొబ్బరి స్వీట్. మేమైతే వెళ్ళిన ప్రతిసారి దీన్ని అయితే తింటాము, చాలా బాగుంటుంది ఇది. వీలైతే మా ఫ్యామిలీ మెంబర్స్ మేమందరం కలిసి అయితే వెళ్ళాము. ఇవైతే రింగ్స్ ఒక్కటి టెన్ రూపీస్ అన్నాడు తను. మళ్ళీ పెళ్లి కూతురి గాజుల కోసం అయితే వెళ్ళాము. ఈ షాప్ కూడా నా పెళ్ళికి కానీ మా అన్నయ్య పెళ్ళికి కానీ మేమైతే ఇందులోనే తీసుకున్నాం కాబట్టి మళ్ళీ మా కోడల్ని తీసుకొచ్చాము ఇళ్ళకి. ఇవైతే పెళ్లి కూతురు గాజులు, తన మ్యాచింగ్ శారీ మ్యాచింగ్ అయితే తీసుకుంది. ఇవి వచ్చేసి తను టూ ఫైవ్ చెప్పాడు, మేము లాస్ట్కి థౌజండ్ రూపీస్కి పట్టుకొని వచ్చినాం వాటిని. ఇంకా వచ్చిన వాళ్ళకి కూడా బ్యాంగిల్స్ ఇవ్వాలి కాబట్టి మేము ఇట్లా తీసుకున్నాము అందరికీ. మాకైతే ఇది ఒక్క బెండ హండ్రెడ్ రూపీస్ పడింది. గాజుల షాపింగ్ కూడా అయిపోయింది. ఇంటికైతే మేము వెళ్ళిపోతున్నాము.
हमारा जीजा है गुड़पल्ली और एक जीजा है चारमीनार के लिए शॉपिंग के लिए आया। चारमीनार को शॉपिंग के लिए आया, पूरा सामान सामान पूरा खरीद लेके हमें लेके जा रहे घर को। शादी है मेरा कोडल कोडल का शादी है। हमारा जीजा है, अक्का अक्का आप भी हो।